బంగ్లాదేశ్తో జరగనున్న టెస్ట్ సిరీస్లో ఆటగాళ్లపై సెలెక్టర్లు నిఘా పెట్టారు. ఈ హోమ్ సిరీస్లో చాలా మంది కొత్త ఆటగాళ్లను మనం చూడవచ్చు. అయితే సెలెక్టర్లు భారత్లో ఆడుతూ అద్భుతమైన ప్రదర్శన చేసిన కొంతమంది ఆటగాళ్లను తిరిగి జట్టులో మనం చూడవచ్చు. అయితే ఇందులో ఒక పేరు ఉమేష్ యాదవ్ పేరు వినిపిస్తుంది. అయితే అతడు ఫాస్ట్ పేస్తో అలాగే స్వింగ్తో బ్యాట్స్మెన్లను చాలా ఇబ్బంది పెట్టగలడు అతడు. అయితే భారతదేశంలో రెడ్ బాల్ క్రికెట్ ఆడుతూ అద్భుతమైన రికార్డును కలిగి ఉన్నాడు ఉమేష్ యాదవ్. వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో రెడ్ బాల్ అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన ఉమేష్ యాదవ్ తన టెస్ట్ కెరీర్లో యాభై ఏడు మ్యాచ్ల్లో నూట డెబ్బై వికెట్లు పడగొట్టాడు. భారత పిచ్లపై బౌలింగ్ చేస్తూ నూట ఒక్క వికెట్లు తీశాడు. భారత్లో ముప్పై రెండు మ్యాచ్లు ఆడాడు ఉమేష్ యాదవ్. ఈ సమయంలో అతను రెండుసార్లు ఐదు వికెట్లు, ఒకసారి పది వికెట్లు తీశాడు. అయితే ఈ సంఖ్యను బట్టి అతను భారత పిచ్లపై ప్రమాదకరమైన బౌలర్ అనే చెప్పవచ్చు. అయితే రెండు వేల ఇరవై మూడు ఆస్ట్రేలియా వర్సెస్ భారత్ మధ్య జరిగిన ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ తర్వాత ఉమేష్ యాదవ్కు అవకాశం రాలేదు. అయితే సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి జరిగే బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్లో అతనికి అవకాశం వచ్చే ఛాన్సులు కనబడుతున్నాయి.